సినిమా కథ ఒక తాతకి మనవడికి సంబంధించినటువంటి బ్యూటిఫుల్ కథ బోలడంతో ఎంటర్టైన్మెంట్తో ఇమోషన్ని కూడా జోడించి మరి అలాంటప్పుడు ఇక్కడికి విచ్చేసినటువంటి మన బ్రహ్మానందం గారి ఒకసారి పిక్చర్స్ చూద్దామా అంటే అంటే ముందుగా రాజా గౌతమ్తో మొదలు పెడదాం రాజా గౌతమ్ కూర్చోండి గౌతమ్ ఫస్ట్ మీ తాతగారి ఫొటోస్ చూద్దామా అంటే సినిమాలో తాతగారు కాదు ఒరిజినల్ తాతగారు లెట్స్ హ్యావ్ ద పిక్చర్ ప్లీజ్ ఎస్ ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మీ తాతగారు అండ్ మీ నాన్నమ్మ గారి గురించి అంటే నాకు నేను పుట్టినప్పటి నుంచి నాకు వాళ్ళతో పరిచయం లేదు నేను పుట్టినప్పుడు లేరు ఓకే బట్ నాన్న చెప్పడం చాలా విన్నాను వాళ్ళ గురించి ఎంతెంతో చెప్పేవారు ఆ ఎక్స్పీరియన్స్ ఉంది అంతే ఓకే అయితే నాన్నగారిని అడుగుతాను నేను ఒకసారి బ్రహ్మానందం గారు ఒకసారి మీ అమ్మగారు నాన్నగారి గురించి జస్ట్ అంటే అమ్మా నాన్నల గురించి చెప్పటం ఉంటే దేవుడి గురించి చెప్పినట్టే ఒకటి పైగా మా అమ్మా నాన్నలు మామూలు అమ్మా నాన్నలు కాదు ఒకవైపు పేదరికం ఒకవైపు పెద్దరికం పంచు పుట్టినటువంటి అమ్మా నాన్నలు వాళ్ళు నా తల్లిదండ్రులను చెప్పుకోవడానికి నా జీవితాన్ని ఒక మార్గం వైపు నడిపించడానికి మా నాన్న చెప్పిన మాట ఒక్కటే ఒకటి గుర్తుంది ఇప్పటికీ చెప్పాలనిపిస్తుంది ఎక్కడైనా చెప్తుంటాను కూడా నాన్న నీకంటే నేను ఎక్కువ చదువుకోలేదురా కానీ నాకు తెలిసిన విషయం ఒకటి చెప్తాను ఏంటంటే ఒక మనిషి పద్దెనిమిది రోజులు ఆహారం లేకపోతే చచ్చిపోతాడు నాన్న కానీ పదిహేడు రోజుల వరకు డోంట్ స్ట్రెచ్ ఎవర్ హ్యాండ్ టు ఎనీ బడీ ఆ నైటీన్త్ డే నువ్వు ఎవరినైనా అడిగి తెచ్చుకోవచ్చు అప్పటి వరకు అడగద్దు లేకపోతే ఈ పదిహేడు రోజులు చచ్చిపోతున్నట్టే ఉంటుంది నాన్న అని చెప్పాడు స్టిల్ వాళ్ళ వరకు ఎవరు నా జీవితంలో లెక్చరర్గా చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు నేను అప్పు చేసి కానీ అప్పు ఎప్పుడు తీరుస్తారని ఎవరిని అడగడం కానీ నాకు తెలియదు అది మా నాన్న అమ్మ నాకు నేర్పినటువంటి ఒక అద్భుతమైన పాఠాలు ఎన్నో పాఠాల్లో ఇదొక పాఠం థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ బ్రహ్మానందం గారు రాజా గౌతమ్ గారి తాతగారిని అలాగే నానమ్మని చూసాము మరి ఇప్పుడు ఒక్కసారి మనము బ్రహ్మానందం గారి మనవడిని మనవరాలని చూద్దామా ఒరిజినల్ సినిమాలో కాదు ఎక్కడ పిక్చర్ ప్లీజ్ అంటే గౌతమ్ వాళ్ళ పిల్లల తాతగారు సార్ ఈ లైఫ్ ఎలా ఉంది సార్ మొన్ననే డిస్కస్ చేసాం మనం ఈ విషయం వాళ్ళు చాలా మొహమాటం లేకుండా మన విషయాలు చెప్తారంట ఏం చెప్తారు గుర్తుపెట్టుకున్నావా బాగా గుర్తుపెట్టుకున్నాయి సార్ ఒక్కసారి ఈ రోజు చిరంజీవి చిరంజీవి ఆయనకి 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 చెప్పుకోవడానికే సగం ఉంటాయి దాని ఏమంటారు ఏంటో ఆయన గురించి ఏదైనా మాట్లాడటానికి నలభై ఏళ్ల క్రితం భయం పడిపోయింది అవునా నలభై ఏళ్ల క్రితం ఏం భయం పెట్టారు భయపెట్టడం అంటే ఏంట్రా అని కాదు చూడగా ఇప్పుడు నిన్ను చూడగానే రాజీవ్ భయపడుతుంటారు చూడ అలాగా అంటే నీకు ఈజీగా అర్థమైపోయింది చూసాను అలాగా ఆయన సచిన్ లెజెండరీ పర్సనాలిటీ ఫస్ట్ టైం ఆయన అక్కడ చూసినప్పుడు వాళ్ళ ఇంటి ముందు బజుల రోడ్లో ఒక యాభై మంది అరవై మంది పొద్దునే ఉంటారు జనం వాళ్ళల్లో ఒక్కడిని నేను హే అని అరిచిన రోజు ఉంది నాకు తెలుసు అప్పటి నుంచి అతను ఎలా రండి పిలవండి అని చెప్పినప్పుడు వెళ్ళి పరిష్కరించిన ఆ రోజులు అవి గుర్తుండి ఆయన కార్తికి గౌకని నిలిపతు సార్ తా సార్ తా అంటూ అలాటైపోయింది ఇప్పటికీ నలభై ఏళ్ళు అయింది ఆయనతో పరిచయం అయినా అంటే పెద్ద మాటలు అనవసరమైన మాటలు మాట్లాడకూడదు కానీ అండి స్టిల్ భయమే సుమ్మా అది ఇలా మెచ్చుకుంటున్నా కూడా ఇలా చేయి అంటే భయం ఏం మాట్లాడితే మళ్ళీ మిమ్మల్ని ఆ సినిమాలోలాగా ఫ్రిడ్జ్లో దాచి అది అది ఆయన ఆయనకి నాతో పరిచయం చూసారా ఆయనకి నాతో పరిచయం అంటే ఎంత దుర్మార్గమైన మాట అట్లా అనొచ్చా ఆయనతో నాకు పరిచయం అయిన రోజు ఏంటంటే నాగేశ్వరి గారు ఆయనేమో అక్కడ అట్లాంటి ఇట్లాంటి హీరోని కాదు అంటే అబ్బాయిలో చేస్తున్నాడు అది నువ్వే చేయొచ్చు కదా సరే నేనేదో చేద్దాను కదా అంటున్నా చేస్తుంటే నేను అక్కడ నిలబడి ఒక చిన్న మట్టి కుప్పం మీద నిలబడి చేస్తున్నాడు ఆయన నేను ఇలా చూస్తున్నాను అని అడుస్తున్నా ఎవడు అదే అర్పులు పక్క నుంచి పంపించండి అనగానే ఆయన అనటం ఓవర్ ల్యాప్లో ఒకటి చొక్కా పట్టుకుని నన్ను ఆనందంగా పక్కకి తీసుకెళ్ళాడు అక్కడి నుంచి అప్పుడు పాపం చాలా ఇంట్రెస్టింగ్ అంటే అప్పటికే నా గెటప్ అదంతా చాలా వేరుగా ఉందిలేండి అప్పుడే సత్యాగ్రహం అనే సినిమాలో చేస్తే అప్పుడు హెయిర్ ఉండేది అప్పుడు లేదు గుండు గుండుతోటి ఒక ఎర్ర చొక్కా ఒకటి వేసుకుని అక్కడ నిలబడితే వాళ్ళకి ఆ వన్ టూ త్రీ ఫోర్ స్టెప్స్ ఇవన్నీ ఉంటాయి కదా ఆ తర్వాత చిరంజీవి గారిలో ఉన్న అంటే మీరు ఏదో ప్రశ్న అడిగితే నేను ఏదో సమాధానం చెప్తాను చెప్తా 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 నేను ఏళ్ళకి వెనక్కి వెళ్ళారు వెళ్ళారు మళ్ళీ నలభై ఏళ్ళు ఏం చెప్తాను నువ్వు ఏం కంగారు పడక్కర్లేదు నాకు ఏళ్ళు కూడా లేవు లేవు ఫీల్ అలా ఫీల్ అవ్వద్దు దానికే ఉంది వచ్చి ఉంటుందమ్మా ఇండస్ట్రీకి వచ్చి ఎందుకు నన్ను అసలు అక్కడ స్టార్ట్ అయ్యి మళ్ళీ వెంటనే పాప్రోడిని నేను ఇలా అన్నానని దగ్గరికి పిలిచి కాదు పోయి కొంచెం ఇట్లా చేస్తున్నప్పుడు డిస్టర్బ్డ్గా ఉంటుందమ్మా అందువల్ల అన్నానని చెప్పి ఆయన చిరంజీవి గారు నిజాలు అక్కడ రోజు ఇలా చిరంజీవి గారి పక్కన కూర్చొని సంవత్సరాల సుదీర్ఘమైన ప్రయాణం ఆయనతో భయం ఎలా ఉంటుందని చెప్పడానికి మా నాన్న గురించి మీరు ఇప్పుడు అడిగారు మా పిల్లల గురించి అది అలా ఉంటుంది అని చెప్పడానికి వాడున్నాడు మనవడు మనవడి పేరు సార్ మనవడి పేరు పార్థ పార్థ మిమ్మల్ని ఎలా భయపెడతాడు మనవరాలు మీరా ఓకే పాత భయపెట్టడం ఉండదు తాత అనుకుంటూ వస్తాడు ఏదో మాట్లాడతాడు ఏదో చెప్తాడు అయిపోద్ది ఒకసారి వాడు ఫోటోలు బాగా తీస్తాడు వాడు వచ్చి అరే నా ఫోటో తీ అని అంటే అలాగని కెమెరా పట్టుకున్నాడు ఇలా అన్నాను అలా నవ్వద్దు మామూలుగా అన్నాడు అన్న అలా అన్నాడు అవాడు లేడు అసలు గారు అంటే ఆనందంగా నవ్వుతారు బ్రహ్మానందావ్వు నువ్వు నవ్వడం ఎందుకు రా నవ్వించన్నట్టు చిన్న ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు సరే అది మనవడతో మనవరాలు నిన్న ఈ వచ్చిందే దాన్ని ఏమంటారు ట్రైలర్ ట్రైలర్లో నేను కొడతాను కదా అవును కొడుతున్నప్పుడు గప్ప గప్ప పరిగెడు ఎందుకు నాన్నెందుకు తొత్తావు నాన్న ఎందుకు తొత్తావు అది గట్టిగా అది దానికి టూ ఇయర్స్ వాడికేమో ఫైవ్ ఇయర్స్ దట్ ఈస్ నా మనవడు మనవడాలతో నాకున్నటువంటి అసలు కన్నా